అందరికీ శుభోదయం. దసరా నవరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆరవ రోజు నాడు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో మనకు దర్శనమిస్తారు. బంగారు రంగు చీరను సమర్పించాలి. ఎర్రని కలువలు, గులాబీ పువ్వులు పువ్వులతో పూజించాలి. పాయసాన్నాన్ని నివేదించాలి. లలిత సహస్రనామ స్తోత్రం, లలిత అష్టో అష్టోత్తరాలను తో అష్టోత్తరాలతో అమ్మవారిని సేవించాలి. సకల ఆరోగ్యము సిద్ధిస్తుంది. లలిత సహస్రనామ పుస్తకాలను దానంగా ఇవ్వాలి. ఈరోజు వినవలసిన పురాణ కథ షష్టమదేవి కథ. ఒక ఒకప్పుడు మణిద్వీపంలో ఉండే అమ్మవారు ఆదిపరాశక్తి ఒకరోజు తన అద్భుతమైన శక్తి నుండి ఆరవ వంతు బహిర్గతం చేసిందట. ఆ శక్ ఆ ఆరవ వంతు శక్తి నుండి ఒక దేవత రూపము వచ్చిందట. ఆమె పేరు దేవసేన. ఆరవ భాగం నుండి జన్ జనించినది కాబట్టి షష్ఠీదేవి అని కూడా పిలుస్తారు. ఈ పిల్ ఈమె పిల్లలకు అధిష్టాన దేవత. ఈమె పిల్లలను రక్షిస్తుంది. ఇది ఇలా ఉండగా బ్రహ్మ చేతి నుండి ఉద్భవించిన వాడు స్వయంభువ మనువు. స్వయంభువ మనువు కుమారుడు ప్రియవ్రతుడు. అతడు వివాహం చేసుకుంటే సంసార లంపటంలో ఇరుక్కుపోతానని వివాహం చేసుకోకుండా తపస్సు చేయసాగిండట. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నీవు వివాహం చేసుకొని ఒక కొడుకును గాని అతనికి రాజ్యాన్ని అప్పగించి అప్పుడు తపస్సు చేసుకోమని చెప్పి వెళ్ళిపోయిండట. అప్పుడు ప్రియవ్రతుడు మాలతి అనే ఒక క్షత్రియ కన్యను వివాహం చేసుకొని చాలా కాలం వారిద్దరూ అన్యోన్యంగా దాంపత్యాన్ని గడిపినారట. కానీ చాలా కాలం వరకు కూడా వారికి పిల్లలు పుట్టలేదు. అప్పుడు కశ్యపముని సలహాతో పుత్రకామేష్టి యాగం చేసిండట ప్రియవ్రతుడు. అప్పుడు అతని భార్య గర్భం ధరించిందట. కానీ చాలా కాలం గర్భాన్ని మోసిన తర్వాత ఒక మృత శిశువుకు ఆమె జన్మను ఇచ్చిందట. పాపం మృత శిశువు పుట్టి పుట్టిండని తెలియంగానే ఆమె ఏడ్చి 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 సొమ్మసిల్లి పడిపోయిందట. ప్రియవ్రతుడు కూడా ఎంతో బాధపడి చివరికి తేరుకొని మృత శిశువును తీసుకొని శ్మశానానికి వెళ్ళి అక్కడ కింద ఆ మృత శిశువు నుంచి బాధపడుతూ, దేవుడా నాకెందుకు ఇంత అన్యాయం చేసినావని దైవనింద చేస్తూ కూర్చున్నాడట. అప్పుడు అక్కడికి ఒక దివ్య విమానంలో షష్ఠీ దేవత వచ్చిందట. ఆమెను చూసి ప్రియవ్రతుడు, అమ్మా ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చినారు అని అడిగిండట ప్రియవ్రతుడు. అప్పుడు షష్ఠీ దేవత, నేను ఆది పరాశక్తి నుండి ఉద్భవించిన దానను, నా పేరు దేవసేన, నన్ను షష్ఠీ దేవత అని కూడా అంటారు అని చెప్పిందట. అప్పుడు ప్రియవ్రతుడు మృత శిశువును చూపించి జరిగిన విషయం అంతా చెప్పి దుఃఖించసాగిండట. అప్పుడు షష్ఠీదేవి ఆ మృత శిశువును చేతిలోకి తీసుకొని ప్రాణాలను పోసిందట. ప్రియవ్రతునికి ఆ బాలుని ఇచ్చి వేస్తూ ఆ శిశువును, ఇచ్చి వేస్తూ, ఇతని పేరు సువ్రతుడు, చాలా శక్తివంతుడు, వేల సంవత్సరాల ఏకఛత్రాధిపతిగా రాజ్యాన్ని ఏలుతాడు, నూరు యాగాలు చేస్తాడు. మీ ఇంటిలో నన్ను ఎప్పుడూ పూజించండి, మీ రాజ్యంలో ఉన్న ప్రజలందరి చేత కూడా నన్ను నాకు పూజలు అందేలా చేయండి, నేను ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతూ ఉంటా అని చెప్పి వెళ్ళిపోయిందట. పిల్లలు పుట్టిన ఆరవ రోజు నాడు, బారసాల నాడు, అన్నప్రాసన నాడు ఈ షష్ఠీ దేవుని పూజిస్తే బాలారిష్టాలు తొలగిపోయి గండాలు తొలగిపోయి తొలగిపోతాయట. కొడుకు కావాలని షష్ఠీదేవిని పూజిస్తే మంచి గుణములు కలిగిన కొడుకు, దీర్ఘాయుష్మంతుడైన కొడుకు పుడతాడట. పిల్లలు భయపడి గనక ఏడుస్తూ ఉంటే షష్ఠీదేవిని ప్రార్థిస్తే అన్ని బాధలు తొలగిపోయి పిల్లలు సురక్షితంగా భయం లేకుండా ఉంటారట. ఇది షష్ఠీదేవి కథ.